హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేనైతే ఇట్లాంటి ఒక వీడియో చేస్తాను అస్సలు అనుకోలేదు. నాకైతే రీసెంట్గా యూట్యూబ్ నుంచి అయితే వార్నింగ్ వచ్చింది. వార్నింగ్ ఏంటిది, నేను చేసిన misteck అయితే చెప్తా. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకా కొంతమందికి రీచ్ చేస్తుంది, నాలాంటి తెలియని వాళ్ళకు తెలియజేస్తుంది. కొత్త క్రియేటర్స్కి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎలాంటి misteck చేయొద్దు, ఎలాంటి మిస్ ఎలాంటివి చేయాలి అనేది అయితే తెలుస్తుంది. తెలియని వాళ్ళకైతే ఈ వీడియోనైతే యూజ్ అవుతుందని ఒక చిన్న ఉద్దేశంతోనైతే, నేను చేసిన misteck మీరు చేయొద్దని ఒక చిన్న ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి. ఓకే, అయితే నేను ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, కానీ పండగ టైం వల్ల టైం కుదరక అయితే ఈరోజు అయితే చేస్తున్నా. నాకైతే రీసెంట్గా ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ ఏంటంటే యూట్యూబ్ నుంచి వార్నింగ్ వచ్చింది. అయితే నేను నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. మొన్న నేను సోడమ్మ పట్టణాలకు అయితే పోయినా, తెలియని వాళ్ళు ఉంటారేమో. సో అక్కడనైతే గొర్రెను కాబట్టడము అంటే గొర్రెను ఆ నోరుతోని కొరికి బ్లడ్ తీయడం అన్నట్టు, మొత్తం తలంతా కొరకడము. అయితే నేనేమనుకున్నా అంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఇట్లాంటివి అని నేను అనుకొని నేను షార్ట్ వీడియో పెట్టిన. అది ఆ గావట్టడం అనేది షార్ట్ వీడియో పెట్టిన నేను యూట్యూబ్లో పెడితే నాకు తెలియదు మరీ ఇంత వార్నింగ్ వస్తుందని నాకు తెలియదు. నైటు సెవెన్కో ఏమో పెట్టిన, వ్యూస్ కూడా అసలు రాలేవు ఆ వీడియోకి. ఒక త్రీ ఓ ఫోర్ వ్యూస్ వచ్చినాయి. మీరు ఎవరన్నా ఆ వీడియో చూసిరా, చూస్తే కామెంట్ చేయరి ఆ వీడియో నేను చూసినా అని. అయితే వ్యూస్ ఎక్కువ రాలేవు నేను చూసినప్పుడు, ఒక్క లైకో ఏమో వచ్చింది అంతే, లైక్స్ కూడా రాలేవు. నైట్ పెట్టిన మార్నింగ్ లేచి చూసేసరికి మెయిల్ వచ్చింది నాకు. మెయిల్ ఏంటని అయితే నేను పక్కకైతే ఇస్తా చూడుర్రి. కమ్యూనిటీ గైడ్లైన్స్ నుంచి వార్నింగ్ వచ్చింది నాకు. వార్నింగ్ వచ్చి అదే యూట్యూబే వీడియోని డిలీట్ చేసింది, రిమూవ్ చేసి రిమూవ్ చేసింది రిమూవ్ చేసి వార్నింగ్ అయితే ఇచ్చింది నాకు. సో ప్రొద్దున లేచేసరికి అయితే ఫుల్ టెన్షన్ పడ్డా, అరే నేను ఏం misteck చేసిన, ఇట్లెందుకు అయిందని. చూసేసరికి ఆ వీడియో ఇట్లాంటి వీడియో చేయొద్దు కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం, సో మీ ఛానల్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మెయిల్ వచ్చింది అన్నట్టు. వాళ్ళే డిలీట్ చేసుకున్నారు. అయితే నాకు అప్పుడు అర్థమైంది అన్నట్టు, సో ఇట్లాంటి వీడియోస్ పెట్టద్దు అని తెలిసింది. సో అది నేను చేసిన మిస్టేకే. ఏం చేయాలని యూట్యూబ్లో ఫుల్ సెర్చ్ చేసిన, అరే ఛానల్కి ఏమన్నా నేను ఇంత కష్టపడి ఇక్కడ దాకా తెచ్చుకున్నాను ఆ ఛానల్ని, వీడియో ఒకవేళ డిలీట్ అయితే ఎట్లా, నా కష్టం వృధా అయిపోద్దని అస్సలు ఏడుపచ్చింది మొత్తం. తెలిసే కదా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఆ కష్టం ఏంటో తెలుస్తుంది. ఎంత అంటే అంత ఏడుపు వచ్చింది. ఏం చేయాలని ఆలోచించిన ఏం చేయాలని ఆలోచించి యూట్యూబ్లోనైతే మొత్తం సెర్చ్ చేసిన, దీన్ని ఎట్లా నేను ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అంటే స్ట్రైక్ పడ్డట్టేనట. సో ఈ స్ట్రైక్ నేను ఎట్లా వేసేసుకోవాలని యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేసిన. సెర్చ్ చేస్తే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా ఉన్న అన్నట్టు వీడియో. నేనైతే టెక్ ఛానల్స్ ఫాలో అవుతా. టెక్ ఛానల్స్లో ఒక ఒక్కరినైతే ఎక్కువ ఫాలో అవుతా అన్నట్టు ఫాలో అవుతా అన్నట్టు వాళ్ళు ఎవరంటే మాధురి టెక్ వరల్డ్. సో ఆ అక్కనైతే మంచిగా చెప్తుంది ప్రతి ఒక్కటి. మనం ఏమన్నా ఈ వీ ఇప్పుడు క్వశ్చన్ అడిగితే వెంటనే రిప్లై ఇస్తుంది. అర్జెంట్ ఏమన్నా తొందరనే మెసేజ్ పెట్టాక వెంటనే మనకు రెస్పాన్స్ అవుతుంది. సో నాకైతే ఆ టైంలో అక్కనైతే గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి నేను వెంటనే మెసేజ్ చేసేసిన, అక్క నా సిచ్యువేషన్ ఇట్లుంది, నాకు కమ్యూనిటీ నుంచి ఇట్లా వీడియో రిమూవ్ చేసిర్రు అని చెప్పి నేను మెసేజ్ చేసిన. మెసేజ్ చేస్తే వెంటనే రెస్పాన్స్ అయింది. ఆ అక్కనైతే మీరు కూడా ఎవరైనా తెలుసా, మీరు కూడా ఫాలో అవుతారా చెప్పుర్రి, మస్తు మంచిది. రెస్పాన్స్ అయ్యి ఇట్లా స్ట్రైక్ పడ్డదని చెప్పింది. ఎట్లా అక్క దీన్ని ఎట్లా చేయాలి, మరి నా ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మానిటైజేషన్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్తే నాకు ఏం చెప్పిందంటే దానికి తీసుకోవాలి, దానికి స్ట్రైక్ పడ్డది కదా, దానికి ట్రైనింగ్ తీసుకోవాలంటే, అరే ట్రైనింగ్ అంటే ఏంటిది నాకు తెలియదు కదా, నేను కూడా ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటున్నా కదా, ట్రైనింగ్ అంటే ఏంటిది అని మళ్ళీ అడుగు తెలుసుకున్నా. తెలుసుకుంటే ఆ వీడియో లింక్ అయితే పెట్టింది ఆ అక్కదే. ఆ వీడియో చూసిన, వీడియో చూసి ఎట్లా ఎట్లా చేయాలి అనేది ప్రతి ఒక్కటి చూసి మళ్ళీ నేను ఆ మెయిల్లోకి పోయి అన్నీ ట్రై చేసిన. దానికి మనము సెవెన్ క్వశ్చన్స్ వేస్తుంది మనకు యూట్యూబ్ నుంచి. ఆ సెవెన్ క్వశ్చన్స్కి ఆన్సర్ మనం ఇవ్వాలి. మనం ఒకవేళ రాంగ్ చెప్పినా కానీ అది ఇది రాంగ్ అని చెప్పి అదే అక్కడ మనకు రాంగ్ మార్క్ అయితే, రైట్ మార్క్ అయితేనేమో క్లిక్ అవుతుంది. సో అట్లా నేను సెవెన్ ఆన్సర్స్ ఇచ్చిన. ఇచ్చినాక లాస్ట్కి your training completed అని ఇచ్చింది. అప్పుడైతే ఓకే అనుకున్నా. అప్పుడైతే నాకు కొంచెం టెన్షన్ పోయింది అన్నట్టు. సో తర్వాత అక్కని అడిగిన అన్నట్టు, అక్క ఏం కాదా గిట్లా ట్రైనింగ్ ఓకే అయిందని అంటే ఏం కాదన్నది. కానీ ఫ్రెండ్స్ మీరు కూడా ఎట్లాంటి మిస్టేక్ చేయకుర్రి, నేను చెప్తున్నా, ఎట్లాంటి మిస్టేక్ అస్సలు చేయకుర్రి. ఒక్కసారి మన ఛానల్కి స్ట్రైక్ పడ్డదంటే ఇంకా రెండే ఛాన్సులు ఉంటాయి. తర్వాత మన ఛానల్ మౌంటైజన్కి ఎంత ప్రాబ్లం అవుతుందో తెలియదు. నాకు ఆల్రెడీ మీ ఛానల్ రివ్యూ అని కూడా పడ్డది, రివ్యూ మొత్తం చేసేసిర్రు. ఎందుకంటే యూట్యూబ్ అనేది మనం ఏ ఒక్క వీడియో అప్లోడ్ చేసినా కానీ ప్రతి ఒక్కటి యూట్యూబ్ అనేది చూస్తుంది. అది కాపీరైట్ అయినా సరే కాపీరైట్ అని వెంటనే వీడియో అప్లోడ్ కాగానే మనకు కాపీరైట్ అని అక్కడ ఇచ్చేస్తుంది, కాపీ క్లైమ్ అని ఇస్తుంది. ప్రతి ఒక్కటి యూట్యూబ్ అయితే మన ఛానల్ రివ్యూ చేస్తుంది. మనం ఏదేదో వీడియోని అయితే అస్సలు అప్లోడ్ చేయొద్దు. సో అట్లా ఫ్రెండ్స్ మీరు కూడా ఇట్లాంటి మిస్టేక్స్ అస్సలు చేయకండి. ఇట్లా బ్లడ్ వచ్చేటి, ఇట్లా కాబట్టేటి, ఇంకా అట్లాంటివి కాకుండా ఇంకేదైనా సరే యానిమల్స్కైనా హ్యూమన్స్ ఏదైనా సరే ఇట్లా మరీ ఇంత అయితే వీడియోస్ అట్లా పెట్టకూడదు, నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయకూడదు అని చెప్తున్నా. సో ఈ విషయంలో అయితే నాకు టెక్ ఛానల్ వాళ్ళైతే అక్కడైతే నాకు చాలా హెల్ప్ చేసింది. మన లాంటి తెలియని వాళ్ళకు ఏదన్నా మీకు ఏ విషయమైనా తెలియకపోతే వెంటనే టెక్ ఛానల్స్ చూడుర్రి, మీరు ఎవరిని ఫాలో అవుతారు అని వాళ్ళని అడగండి క్వశ్చన్. అంతేగాని మనల్ని మనం నిర్ణయం నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే మనము ఎంత కష్టపడితే ఇంత దాకా వస్తాం చెప్పుర్రి. మన కష్టం విలువ మనకు తెలుసు కాబట్టి ఛానల్ పోయినాక బాధపడద్దు. అట్లా ఇప్పుడు కూడా నాకు ఒక క్వశ్చన్ మైండ్లో రన్ అవుతుంది, నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందా కాదా అని ఇప్పటికి కూడా టెన్షన్ ఉంది. అయ్యేదాకా కూడా నాకు ఇంకా కూడా టెన్షనే ఉంటుంది. మీకు దీని గురించి ఏమన్నా తెలిస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అయితే అస్సలు మర్చిపోకుర్రి. నాకైతే అసలు తెలియదు యూట్యూబ్ గురించి. ఎంత పెద్ద మిస్టేక్ అసలు ఇట్లా స్ట్రైక్ పడుతుందని నేను అస్సలు కలలో కూడా. విషయం ఏంటంటే నేను షార్ట్ వీడియో పెట్టినా అని చెప్పిన కదా స్ట్రైక్ పడ్డదని, అదే వీడియో నేను ఫుల్ వీడియో పెట్టిన, అంటే ఫుల్ వీడియో మొత్తం అదే పెట్టలేను, పండగ గురించి ఫుల్ వీడియో పెట్టిన. అందులో లాస్ట్కు కొంచెం క్లిప్ యాడ్ చేసిన, ఈ షార్ట్ వీడియో అదే వీడియో కొంచెం క్లిప్ అయితే ఫుల్ వీడియో నేను యాడ్ చేసిన. మరి దానికైతే ఎట్లాంటి రెస్పాన్స్ కూడా రాలేదు, ఏది స్ట్రైక్ క్లైమ్ ఏది కూడా వార్నింగ్ రాలేదు ఆ వీడియోకి. తర్వాత నేను ఆ వీడియో డిలీట్ చేయాలా ఉంచాలా అర్థం కాలేదు. వ్యూస్ అయితే మంచిగా వచ్చినాయి, లైక్స్ కూడా వచ్చినాయి, డిలీట్ చేయాలా వద్దా అర్థం కాలేదు. సో మీకు ఎవరికన్నా దీని గురించి తెలిస్తే కొంచెం చెప్పుర్రి ఫ్రెండ్స్. ఏం ప్రాబ్లం కాదు మానిటైజేషన్కి అంటే ఉంచుతా, లేదంటే వద్దు సిస్టరు అది కూడా డిలీట్ చేయి ఏమైనా ప్రాబ్లం అయితే అంటే డిలీట్ చేస్తా. ఎందుకంటే కష్టపడి వీడియో తీసిన కదా, డిలీట్ చేయాలంటే కొంచెం మనసు ఒప్పలేదు, మరి దానికైతే ఎట్లాంటి రెస్పాన్స్ రాలేదు కదా అని చెప్పి అట్లనే ఉంచిన. మీకు ఎవరికన్నా తెలిస్తే కొంచెం చెప్పుర్రి ఉంచాలా డిలీట్ చేయాలని ఫుల్ వీడియోనైతే, ఓకేనా? ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా దీని గురించి తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మానిటైజేషన్ అవుతుందా కాదా అని. మీరు మాత్రం ఇట్లాంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని అయితే లైక్ ఇవ్వుర్రి, కొత్త యూట్యూబర్స్కి తెలియని వాళ్ళకైతే తెలియజేస్తుంది. ఈ వీడియోనైతే మీకు యూజ్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోనైతే ఇంతే. Thank you for watching. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు, ఓకేనా? Bye friends.